వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ శ్రీమతి అద్దేపల్లి జ్యోతి గారి కథ దేవుడి పెళ్లికి. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ కస్తూరి ఆన్లైన్ మ్యాగజైన్లో ప్రచురించబడింది.
రచయిత్రి శ్రీమతి అద్దేపల్లి జ్యోతి గారు చాలా కథలు, కవితలు, వ్యాసాలు, పాటలు వ్రాశారు. ఆగస్టు పదిహేను సినిమాకి జీవితం ఓ వరం తేలికేం కాదుగా నెగ్గడం అనే పాట రాశారు. వివిధ పత్రికలలో వారి కథలు ప్రచురించబడ్డాయి. కొన్ని కథలకు బహుమతులు లభించాయి. కొన్ని పురస్కారాలు నాగభైరవ కోటేశ్వరరావు గారి స్ఫూర్తి అవార్డు, ఉగాది పురస్కారాలు అందుకున్నారు. వారి ఒక బహుమతి పొందిన కథ ఇప్పుడు విందాం.
మా చిన్నతనంలో దేవుణ్ణి ఆరాధించిన విధానం వేరు, ఇప్పుడు ఆరాధిస్తున్న విధానం వేరు. ఇంతంత పెద్ద విగ్రహాలు మా చిన్నతనంలో తెలియవండి. మేము అన్నీ మట్టి బొమ్మలే చేసేవాళ్ళం. అది కూడా మట్టి మీద ముద్ర బల్ల అని ఉంటుంది, ధాన్యం రాసులకు ముద్ర వేస్తారు, రైతులకు బాగా తెలుసు. దాంతో ఓ ముద్ర వేసేవారు, అదే పెట్టుకునేవాళ్ళం. ఈవేళ మరి వినాయకుడిని చూస్తే అసలు మా చిన్నతనానికి ఎప్పటికీ పోలికే లేదు. ఇంత పెద్ద వినాయకుడు, అంత పెద్ద లడ్డు, అంత పెద్ద పందిరి, అంత పెద్ద ఊరేగింపు, నానా గొడవ. పైగా వినాయకుడు పందిలేమో కెవ్వు కేక పాటలు. వినాయకుడికి ఈ కేక్కి సంబంధం ఏంటి? వినాయకుడు పందిరిలో రికార్డింగ్ డ్యాన్సా, సినిమా పాటల డ్యాన్సా? వినాయకుడు వినాయక చవితి నవరాత్రి ఆధ్యాత్మిక ప్రసంగం, హరికథ, ఒక నాటకం పర్వాలేదండి. అమ్మాయి చూసింది, అరునవ్వే నవ్వింది, మత్తప్పి కుర్రాళ్ళు మంచాన పడ్డారు. ఎవడు వినాయకుడు పడ్డాడా? ఈ పాట వినాయకుడు పందులు ఏంటండి? ఎంత దరిద్రంగా ఉంది పరిస్థితి.
గణపతి నవరాత్రులకి చందాలు వసూలు చేయడానికి పెడుతున్నాం రండి అని ఫోన్ చేశారు సీతాపతి గారు. వస్తున్నా అంటూ ఆయన పడుకుందాం అనుకున్న మనిషి లేచి రెడీ అయిపోయారు. కాసేపు నడుము వాల్చుకుందాం అనుకున్నారు కదా, ఆగి వెళ్ళొచ్చుగా అన్నాను. చందాల కోసం వెళుతున్నప్పుడు మనం కూడా కూడా ఉండాలి అంటూ హడావిడిగా బయలుదేరిపోయారు. వినాయక చవితికి నెల ముందు నుంచి హడావిడి మొదలవుతుంది. మా ఇంటి పక్కనే ఉన్న రామాలయంలో రాముల వారితో పాటు వినాయకుడు, షిరిడీ సాయిబాబా కూడా ఉంటారు. అంచేత శ్రీరామనవమికి రాములవారి కళ్యాణం, గణపతి నవరాత్రులు, సాయి నవరాత్రులు హడావిడిగా చేస్తారు. అన్నిటికన్నా ఎక్కువ వినాయక చవితికి ఎక్కువ ప్రాముఖ్యత. కిందటేడాది కన్నా పెద్ద వినాయకుడిని పెట్టాలని, నవరాత్రుల్లో ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు గణపతి హోమం, హోమం చేసుకున్న భక్తులకి, వారి బంధువులకి, కుటుంబ సభ్యులకి, కమిటీ సభ్యులకి భోజనాలు, నిమజ్జనం రోజు అందరికీ భోజనాలు, తీన్మారు మాత్రం గట్టిగా పెట్టాలి అని కుర్రకారు హుషారు, వాళ్లే స్టేజ్ డెకరేషన్ చేసి హడావిడి చేస్తారు. డెకరేషన్ అది బాగుంది కానీ ఈ తొమ్మిది రోజులు ఈ తీన్మారేమిటండి బాబు, చెవులు పగిలిపోతున్నాయి అంటూ నేను. డెకరేషన్ ఎందుకు బాగోదు, మూడు వేలు బిల్లు వేస్తారు అన్నారాయన.
అవునా, అంతవుతుందా అన్నాను అనుమానంగా. తీన్మార్కి పదిహేను వేలు ఖర్చు, అధిక భాగం వీటికి పోతుందా? విగ్రహం పెట్టేటప్పుడు థౌజండ్ వాలా, నిమజ్జనానికి టూ థౌజండ్ వాలాలు కాల్చాల్సిందే అన్నారాయన నిట్టూరుస్తూ. ఎందుకండి అనవసరం ఖర్చు, మీరు చెప్పచ్చుగా, మీరు ట్రెజరర్ కదా అన్నాను విసుగ్గా. చాలే, దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే, యువత ఒప్పుకోరు, అవి లేకపోతే యువత భాగస్వామ్యం ఉండాలి కదా అని మా కమిటీ చూసి చూడనట్టు ఊరుకుంటుంది. మూడు సంవత్సరాల నుంచి ఇదే తంతు. గుడికి రూపాయి మిగిల్చాలని ఎవరూ అనుకోరు. నేనంటే ట్రెజరర్ గారు అన్నిటికీ అడ్డుపడిపోతారు అని నా మీద పడతారు అన్నారు బాధగా. ఏ మాత్రం బుర్రా బుద్ధి ఉన్నవాడు ఎవడైనా ఉన్నంతలో సంబరాలు చేయాలి అనుకుంటారు, అంతేగాని అప్పు చేసి సంబరాలు చేయాలి అనుకోరు. మీరు గట్టిగా అడ్డుకోవాల్సింది ఇలాంటి వాటికి అన్నాను. చాలే, జాగ్రత్త అనేది పొదుపు అనేది లేదు. ఉన్నదానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టి లోటు బడ్జెట్ ఎప్పుడు. లైటింగ్ పెడతారు, ఓకే, రాత్రి పది దాటాక ఆపండ్రా అంటే ఈ పది రోజులే కదా అండి ఉండనివ్వండి అంటారు. ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతావు, నిమజ్జనం రోజు పాలవెల్లులు కూడా పడేస్తున్నారు. అదేమిట్రా అంటే పాలవెల్లి ఉండకూడదు కదండి అంటారు. పాలవెల్లి ఉండొచ్చురా, దాన్ని కట్టిన కాయలు ఉండకూడదు అని చెప్పినా వినరు. మూడేళ్ల నుంచి ప్రతి ఏడు మళ్ళీ పాలవెల్లులు, స్టేజ్ మీద ఒకటి, లోపల వినాయకుడి దగ్గర ఒకటి కొనాల్సి వస్తోంది. పూజారి గారు మీరైనా చెప్పాలి కదండి అంటే నా మాట ఎవరు వింటున్నారు అంటారు ఆయన. నిత్య పూజ ఆయన, ఈ ప్రత్యేక పూజలకి వేరే ఆయన్ని మాట్లాడుకున్నామని ఆయనకి కోపం. ఇంకో పంతులు వద్దండి అంటే ఆ విగ్రహం ఇచ్చాయన ఒప్పుకోడు. విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం అన్నట్టు ఉంటుంది వ్యవహారం. లక్ష్మీ పూజ అయ్యాక పంతులకి మాట్లాడుకున్న వెయ్యి నూట పదహారులు ఇచ్చేశాక ఇంకో ఐదు వందలు ఇవ్వండి అంటాడు పంతులు ఎదురుగుండానే ఆ విగ్రహం ఇచ్చిన ఆయన. ఇచ్చేశానండి అన్నా వినడు, తర్వాత చూసుకుందాం ఇవ్వండి అంటాడు. అంత ఇవ్వాలి అనుకున్నప్పుడు సొంత సొమ్ము ఇవ్వచ్చుగా, విగ్రహం ఇచ్చేశానుగా ఇంక చాలు అనుకుంటాడు అనుకుంటా. ఇంకో ఆయన ఉన్నాడు, జేబులోంచి రూపాయి తీయడు. ఇలా చేయాలండి, అలా చేయాలి అంటూ సలహాలు మాటలు మాత్రం కోటలు దాటిపోతాయి. ఇంకో ఆయన ఉన్నాడు, నేను మాట్లాడితే నా వైపు ఉంటాడు, ఎదుటి వ్యక్తి మాట్లాడితే అటు వెళ్ళిపోతాడు. గోడ మీద పిల్లివాటం, అయితే అటు లేకపోతే ఇటు. ఇంకో ఆయన కుంకుమ పూజకు డబ్బులు ఎందుకండి, ఫ్రీగా చేయించవచ్చుగా అంటాడు. వంద మంది వస్తే మనం కంట్రోల్ చేయొద్దా, గుడి సరిపోదు అంటా నేను. యాభై రూపాయలు తీసుకుని వంద రూపాయల జకటు ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, ప్రసాదం, దేవుడి ఫోటో అన్నీ ఇస్తున్నాం కదా అంటాను నేను. నిజంగా చేసేవారు తక్కువ, సలహాలు పేర్లు పెట్టేవారు ఎక్కువ. పళ్ళున్న చెట్టుకేనండి రాళ్ల దెబ్బలు, మీరేం పట్టించుకోకండి. మీరు నీతిగా నిజాయితీగా గుడికి రూపాయి రావాలి ఆదాయం అనుకునేవారు కాబట్టే మిమ్మల్ని ట్రెజరర్గా పెట్టుకున్నాం అంటారు సీతాపతి గారు అన్నారాయన.
గుడికి డబ్బులు మనం పెట్టాలి గాని గుడి డబ్బులు మనం తినకూడదు అంటారు పెద్దలు. వీళ్ళు ఖర్చుకి ఖర్చు, హల్లుకు హల్లు చూపిస్తారు. స్వామివారికి కట్టిన పట్టుబట్టలు, లడ్డు వేలంపాట వేస్తారు. ఆ డబ్బులైనా మిగులుస్తారా అంటే తీన్మారికి ఏడుగురు పది రోజులు డప్పులు వాయించారు, పదిహేను వేలు ఖర్చు అంటారు. ఇంకో ఆవిడ సీతమ్మవారికి రోల్డ్ గోల్డ్ నగలేమిటి అంటుంది. బంగారు నగలు ఎవరిస్తారు అంటే చందాలు పోగేయాలి అంటుంది. కనీసం వెండి చీరైనా చేయించి దానికి బంగారం నీరు వేయిద్దాం అంటుంది. రాబడి తక్కువ, కోరికలు ఎక్కువ అన్నట్టు. గుడికి వచ్చేవారు భక్తి కన్నా హంగులు ఆర్భాటాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు. నేటి కాలం అలా ఉంది, ఏం చేస్తాం. దిగితే గాని లోతు, తింటే గాని రుచి తెలియదు అంటారు. గణపతికి భక్తితో గరిక సమర్పించినా చాలు అంటారు. కానీ వీళ్ళందరూ ఒకళ్ళకన్నా ఒకళ్ళు పెద్ద విగ్రహాలని, ఒకళ్ళకన్నా ఒకళ్ళు లైటింగ్ అని, డీజేలని, తీన్మార్లని మైకులు పెట్టి హోరెత్తిస్తున్నారు. మన భక్తి ఎదుటివారికి ఇబ్బంది కలిగించకూడదనే చిన్న విషయం కూడా అర్థం చేసుకోవటం లేదు. ఎవరి గోల వారిదే అన్నారాయన భారంగా. ఏం చేస్తాం, నలుగురితో నారాయణ అన్నిటికీ సర్దుకుపోవాల్సిందే. ఏదో యువత, పిల్లలు ఇందులో పాల్గొంటున్నారని సంతోషించాలి. అందరూ మనలా మడికట్టుకుని కూర్చోవాలంటే కుదరదుగా. ఏదో టీవీ ముందు సెల్ తోటి కాకుండా నలుగురితో కలవటం, చందాలు పోగేయటం, స్టేజీ డెకరేషను, ఒక కార్యక్రమాన్ని నడపటం, సామూహిక భోజనాలు అన్నీ తెలియాలనే కదా బాలగంగాధర తిలక్ గారు ఈ గణపతి నవరాత్రులు వీధుల్లో చేయాలని మొదలెట్టారు. సాగనివ్వండి, పెరుగుట విరుగుట కొరకే అని. ఇవన్నీ తగ్గి నిజమైన భక్తి మాత్రమే శాశ్వతమని తెలుసుకునే మంచి రోజులు ముందు వస్తాయని ఆశగా ఎదురు చూద్దాం అన్నాను ఆశాభావంతో.
వినండి మనుషుల గోల, కనండి దేవుడి లీల. వినండి మనుషుల గోల, కనండి దేవుడి లీల.
ఇంతవరకు మీరు శ్రీమతి అద్దేపల్లి జ్యోతి గారి కథ దేవుడి పెళ్లికి విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ కస్తూరి ఆన్లైన్ మ్యాగజైన్లో ప్రచురించబడింది.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.